Hi friends, welcome to Pavan stories. నేను మీ Pavan Kumar Pentu. The suspense thriller the diary of కాశ్మీర్కు స్వాగతం. ఇదే చివరి ఎపిసోడ్. కథతో పూర్తిగా ప్రయాణించండి, కథ తప్పకుండా నచ్చుతుంది. కథలోకి వెళ్ళిపోదాం. అటు ఢిల్లీలో అంతా రంగం సిద్ధమైంది. శ్రీనగర్ ఎయిర్పోర్ట్లో ఎయిర్ ఫోర్స్ సిద్ధంగా ఉంది. కమాండర్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇరవై ఐదు స్థావరాలను ఒకేసారి దెబ్బ కొట్టగలిగే అతిపెద్ద ప్లాన్ ఇది. ఎక్కడ ఏ కమాండర్ కూడా తప్పు చేయడానికి వీలే లేదు. ప్రతి కమాండర్ యొక్క గుండె వేగంగా ఉద్వేగంగా ఊగుతోంది. రుక్సానా భీమాన్కి ఇచ్చిన వాచీలు భీమాన్ వాటిని చాకచక్యంగా ఉగ్రవాదులు ఉండే ప్రతి స్థావరంలో దాచిపెట్టేశాడు. అవన్నీ ఇప్పుడు ఒకేసారి అలారం మోగనున్నాయి. అలారం మోగగానే వాటి యొక్క నావిగేషన్ ఈ కమాండర్స్కి అందుతుంది. ఆ సమయంలోనే వీళ్ళంతా వాళ్ళ లక్ష్యం పైన గురిపెట్టి కొట్టాలి. చరిత్రలో ఇది మొట్టమొదటిసారి జరగబోతోంది. రుక్సానా మీద ఉన్న నమ్మకంతో రా ఈ ఆపరేషన్కు సిద్ధమైంది. కౌంట్ డౌన్ మొదలైంది. ఒక్కసారిగా ఇరవై ఐదు చోట్ల అలారాలని ఒక్కసారిగా మోగాయి. అక్కడున్నటువంటి ఉగ్రవాదులు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. అసలు ఏంటి శబ్దం, ఎక్కడి నుంచి వస్తుంది అంటూ దాన్ని వెతుకుతూ ఉన్నారు వాళ్ళంతా. క్రమంగా ఆ శబ్దం వాళ్ళ మనసుల్ని మెదడుల్ని దానివైపు లాక్కుంది. ఎక్కడ వాళ్ళు అక్కడే ఆ శబ్దం ఎక్కడ వస్తుందో అక్కడికి వెళ్ళి కూర్చోవడం మొదలుపెట్టారు. సరిగ్గా అదే సమయంలోనే ఎయిర్ ఫోర్స్ రంగంలోకి దిగింది. ఎవరికి సూచించిన టార్గెట్లను వాళ్ళు ఒక్కసారిగా మిసైల్స్తో దాడి చేసేశారు. అటు వాచి శబ్దంలో మునిగి ఉన్నటువంటి ఉగ్రవాదులంతా ఒక్కసారిగా ఈ మిసైల్ దాడిల్లో నుజ్జునుజ్జైపోయారు. ఏం జరుగుతుందో అని అనుకునే లోపలే వాళ్ళంతా ఆ స్థావరాల్లోనే సమాధులైపోయారు. ఇరవై ఐదు స్థావరాల టార్గెట్ కేవలం పది నిమిషాల్లో సక్సెస్ అయింది. కానీ ఇంకొక దగ్గర మాత్రం వాచి అలారం సూచిస్తోంది. కమాండ్స్ రాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. రా పంచతంత్ర టీంని అలర్ట్ చేసింది. రుక్సానా చెప్పింది, అది బహుశా భీమాంద్ అయి ఉండొచ్చు, మీరు టార్గెట్ చేయకండి, నేను చూసుకుంటాను అని. ఆ వాచి నావిగేషన్ ఒక ఆసుపత్రిని చూయించింది. వెంటనే ఆపరేషన్ పంచతంత్ర టీం కదిలింది. వాళ్ళు లోపలికి వెళ్ళి ఆరా తీస్తే తెలిసింది ఏంటంటే, ఒక వ్యక్తి అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఆసుపత్రిలో చేరాడని తెలిసింది. అతని నుంచి వచ్చే రక్తాన్ని ఆపడం ఎవరి వల్ల కావట్లేదని, అదే సమయంలో ఆ దుర్వాసనను తట్టుకోలేకపోతున్నారని తెలిసింది. అది వినగానే ఆ వయసు ఎంత అని అడిగింది రుక్సానా. దాదాపు నలభై ఏళ్ళు అనగానే రుక్సానా లోపల నవ్వుకుంది. ఇది ఖచ్చితంగా చాచానే. మరి భీమాన్ తన వాచిని చాచా కిందకిచ్చాడు, మరి భీమాన్ ఎక్కడా అని ఆలోచిస్తూ ఉంది తను. ఇంతలో ఒక్కసారిగా అమ్మ నన్ను కూడా అరెస్ట్ చేయండి అంటూ గొంతు వినబడింది. వెనక్కి తిరిగి చూస్తే భీమాన్. రుక్సానాకు అర్థం కాలేదు. తన కొడుకు తన ముందే ఉండడం చాలా ఆనందం అనిపిస్తోంది. మిగతా కొన్ని శిబిరాలు కూడా ఇతనితో కలిసి నాశనం చేశాం, ఇక మా ఇద్దరిని అరెస్ట్ చేయండి అంటూ చేతులు చాచారు వాళ్ళిద్దరూ. కొడుకును చూసి ఒక్కసారిగా వచ్చి వాటేసుకుంది రుక్సానా. నీకేం కాలేదు కదా అంది తను.
నువ్వుండగా నాకేమవుతుందమ్మా, నాకేం కాదు. నువ్వు చెప్పిన మాటలే ఇతనికి కూడా చెప్పాను. మార్పు మాలో మొదలైంది. ఇక మంచి కాశ్మీరం రావాలంటే వాస్తవాలు అందరికీ తెలియజేయాలి. నేనా పని చేస్తాను అన్నాడు భీమాన్ ఆకాశంలోకి చేయి గట్టిగా బిగుస్తూ. చెప్పాను కదరా, నీ పేరు అభిమన్యు అని. నువ్వు సాధించావు, పద్మవ్యూహాన్ని ఛేదించావు. ఇంకా పెద్ద రణరంగమే ఉంది మన ముందు. ప్రజల్లో చైతన్యం కలిగిస్తే అందాల కాశ్మీరం మనం చూస్తాం. ఆ మార్పు త్వరలోనే రావాలి అంటూ వాళ్ళంతా ముందుకు నడవసాగారు. ఇంతలో ఒక్కసారిగా పోలీసులు రావడం, భీమాన్ సంతోషంగా వాళ్ళకి లొంగిపోవడం, రుక్సానా కాస్త బాధపడడం అన్నీ జరుగుతున్న సమయంలో రుక్సానా ఒక్కసారిగా ఒక విషయాన్ని గమనించింది. భీమాన్ పక్కనున్న వ్యక్తికి చెమటలు పట్టసాగాయి. వాడి కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపిస్తోంది. ఏం జరిగి ఉంటుంది అని ఒక్కసారిగా భీమాను చూసింది. భీమాన్ ముఖంలో ఒక్కసారిగా మార్పు. నవ్వుతూ జేబులో చేతులు పెట్టసాగాడు. అంతే, ఒక్కసారిగా అలర్ట్ అయి ఫెల్ డౌన్ ఆల్ అంటూ అరుస్తూ షూట్ చేసింది రుక్సానా. ఒక్క క్షణంలో రక్తం కక్కుతూ భీమాన్ కుప్పకూలిపోయాడు. పరిగెత్తుతున్న మరో వ్యక్తిని రుక్మిణి షూట్ చేసేసింది. అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే రుక్సానా సైగతో కిరణ్ భీమాన్ను చెక్ చేశాడు. అతని ఒళ్ళు జల్దరించింది. భీమాన్ శరీరం నిండా బ్లాస్ట్ మెటీరియల్ ఉంది. ఒక్కసారి అది పేలి ఉంటే చుట్టూ ఉన్నటువంటి యాభై మంది పోలీసులతో సహా వాళ్ళంతా నుజ్జునుజ్జు అయిపోయేవాళ్ళు. అది తలుచుకోగానే కారే చెమట కూడా ఆవిరైపోయింది కిరణ్కి. ఎలా కనిపెట్టారు అన్నాడు కిరణ్. అది విషయం కాదు కిరణ్, కానీ ఒక్కటి నిజం, వీళ్ళు మారరు. వీళ్ళు మారారు అంటే నమ్మడం మళ్ళీ మనం చేసే అతిపెద్ద తప్పు అవుతుంది. ఒక్క పురుగుని కూడా ఇక వదలొద్దు అంటూ టీం మొత్తం కదిలింది. త్వరలోనే కాశ్మీర్లోని ఉగ్రవాదులందరినీ భారత సైన్యం ఏరివేసింది. అందాల కాశ్మీరం మన ముందు నిలిచింది. ఇన్ని రోజులు కథ విన్నందుకు ధన్యవాదాలు. నచ్చితే దయచేసి ఇంకొకరికి కాస్త షేర్ చేయండి. కథనాన్ని కాస్త ముందుకు తీసుకెళ్ళండి. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు. త్వరలోనే ఇంకొన్ని మంచి కథలతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.